పూల వ్యర్థాల నుంచి అదనపు ఆదాయాన్ని పొందడంతో పాటు పర్యావరణ కాలుష్యాన్ని నివారించడం సాధ్యం అవుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కలెక్టర్ ఛాంబర్లో కడియం పూల మార్కెట్ అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఆధునిక టెక్నాలజీ ద్వారా పూల వ్యర్థాల నుంచి అదనపు ఆదాయాన్ని పొందడం సాధ్యమవుతుందన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హోల్సేల్ పూల మార్కెట్ నిర్వాహకులు ప్రతినిత్యం ఇరిగేషన్ కాలువల పూల వ్యర్థాలను వేయటం ద్వారా పరోక్షంగా, ప్రత్యక్షంగా పర్యావరణ కాలుష్యానికి కారకులవుతున్నారని తెలిపారు. అందుకు ఎన్నో సానుకూల అంశాలు అందుబాటులో ఉన్నాయని, వాటిని అధ్యయనం చేసి కొంత పెట్టుబడి పెట్టడం ద్వారా ఆదాయ వనరుగా మార్చుకోవడం సాధ్యమవుతుందన్నారు. పూల వ్యర్థాల కోసం డంపింగ్ యార్డ్ ప్రతిపాదన వల్ల ఉపయోగం కంటే ఇబ్బందికర పరిణామాలు ఎక్కువగా ఉంటాయన్నారు. పూల వ్యర్థాలను కంపోస్ట్ చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద వేయవచ్చునని స్పష్టం చేశారు. కూలింగ్ ప్రాసెసింగ్ విధానంతో పూలను ఎండబెట్టడం ద్వారా వాటి రంగు పోకుండా ఉండే సాంకేతిక పరిజ్ఞానం సద్వినియోగం చేసుకుని దేశీయ, విదేశీయ మార్కెటింగ్ చేసుకునే వెసులుబాటు ఉందన్నారు. పూల నుంచి అగరబత్తులు తయారు చేసే విధానం ఉందని, అందుకోసం తక్కువ పెట్టుబడి పెట్టడం కోసం ముందుకు రావాలని సూచించారు. గులాబీల, ఇతర సుగంధ పూల నుంచి సుగంధ ద్రవ్యాలు తయారు చేసే పద్ధతి అభివృద్ధి చేయడంపై ముందుకు రావాలని కోరారు. Tourism R D V Swaminaidu, A P M I P P D Durgesh, M P D O K Ratnakumari తదితరులు పాల్గొన్నారు.